Hi friends, welcome to Saadhana TV. ఈరోజు మన ముందు వసీం సోహెల్ ఉన్నారు, 9th class from KV school. తను రీసెంట్గా హైదరాబాద్లో సైన్స్ ఎగ్జిబిషన్ జరిగింది. From the school he won the first prize. దాని వెనకాల ఉండే రీజన్ అండ్ దేంట్లో తనకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందో మనం ఈరోజు తెలుసుకుందాం. సో హాయ్ సోహెల్, ఎలా ఉన్నావు?
Yes, I'm fine.
నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
I'm studying 9th grade. PM Shri Kendriya Vidyalaya, Venkatagiri.
What about your parents?
My father is employee in irrigation department and my mother is a housewife.
Okay, నీకేమైనా సిబ్లింగ్స్ ఉన్నారా?
Yes, one.
So తను ఇప్పుడు ఏం చేస్తుంది?
NEET coaching తీసుకుంటున్నాడు.
నువ్వు ఏ ప్రాజెక్ట్ మీద వర్క్ చేసావు అసలు?
Actually, I have chosen agriculture sub theme that I have.
Okay, అసలు థీమ్ ఏంటి?
నేను తీసుకున్న సబ్ థీమ్లో అగ్రికల్చర్.
ఓకే,
మేము ఈ RSBVP project, Rashtriya Stariya Bal Vaigyanik Pradarshini ప్రాజెక్ట్లో మొత్తము ఒక రీజన్ వైజ్ వస్తారు, రీజన్ రీజన్ కలెక్ట్ చేస్తారు ప్రాజెక్ట్స్.
సో ఎంతమంది వచ్చారు ఈ ప్రోగ్రామ్ అంటే ఈ ఎగ్జిబిషన్కి?
టోటల్ వచ్చేసి 250+ మెంబర్స్ వచ్చారు. నా సబ్ థీమ్లో 48 మెంబర్స్ ఉన్నారు. ఆ 48 మెంబర్స్లో 3 మెంబర్స్ని సెలెక్ట్ చేశారు, first, second, third for nationals.
Okay,
ఆ 3 మెంబర్స్లో నేను ఫస్ట్ వచ్చాను.
that's really nice and congratulations for your prize.
Thank you.
So నీకు సైంటిఫిక్ ప్రిన్సిపల్స్ ఏంది దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉండేది?
మోడల్లో ఇన్వాల్వ్ అయిన సైంటిఫిక్ ప్రిన్సిపల్స్ 2 ఉన్నాయి. ఒకటేమో గ్రావిటేషనల్ ఫోర్స్, దేని ద్వారా అయితే వాటర్ కిందకి ఈజీగా ఫ్లో అయ్యి వస్తుంది without any electric energy or muscular energy. And motor takes our solar energy and converts it into mechanical energy. Solar energy తీసుకొని మెకానికల్ ఎనర్జీలో కన్వర్ట్ చేస్తుంది మోటార్ అనేది. ఈ 2 సైంటిఫిక్ ప్రిన్సిపల్స్ ద్వారా ఈ ప్రాజెక్ట్ నడుస్తుంది.
ఓకే, నువ్వు ఓన్లీ అగ్రికల్చర్ మీద ఎందుకు తీసుకున్నావు? ఎనీ అదర్ సెక్టార్స్ తీసుకోవచ్చు కదా, why only agriculture?
ఎందుకంటే almost 70% of Indian population is dependent on agriculture. ఇందులో 20 to 22% agriculture sector తీసుకుంటుంది మన ఇండియా అగ్రికల్చర్ సెక్టర్.
Okay,
ఆ 20-22%లో 40% అనే వాటర్ వేస్ట్ అవుతుంది పూర్ ఇరిగేషన్ వల్ల. వాటర్ కరెక్ట్గా సప్లై అవ్వకుండా వేస్ట్ అవుతుంది water. By the way, my father as a employee in irrigation department with his experience, మా నాన్న వాళ్ళ ఎక్స్పీరియన్స్తో నేను ఫీల్డ్స్కి వెళ్ళైనా డైరెక్ట్గా రియాలిటీలో చూసి అప్పుడు నాకు ఇది ఇలా ప్రాజెక్ట్ ఇలా చేయాలి అనేది వచ్చింది. ఈ ప్రాజెక్ట్ ఈ వాటర్ వేస్ట్ అవ్వకూడదు, మస్కులర్ ఎనర్జీ వేస్ట్ అవ్వకూడదు, ఎలక్ట్రిక్ ఎనర్జీ వేస్ట్ అవ్వకూడదు అనేది అప్పుడు నాకు ఎప్పటి నుంచో అంటే 8th క్లాస్లో నుంచి ఉండింది. ఎందుకంటే 8th class first చాప్టర్లో నాకు Different types of irrigation systems చెప్పారు.
ఓకే,
దాంట్లో వచ్చేసి ఎక్కువగా ఎలక్ట్రిక్ ఎనర్జీ అయినా మస్కులర్ వేస్ట్ అవుతున్నాయి. నాకు అప్పటి నుంచి అనుకున్నాను చేయాలని, నాకు ఆపర్చునిటీ వస్తే నేను ఖచ్చితంగా ఇది చేయాలని. ఇప్పుడు 9th క్లాస్లో నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది. దాంట్లో నేను ఈ ప్రాజెక్ట్ నేను ఇంప్లిమెంట్ చేశాను.
అసలు నువ్వు అనుకున్నావా నిన్ను దీంట్లో సెలెక్ట్ చేస్తారు అని out of 250 plus numbers?
నేనేమనుకున్నానంటే ఇంతమందిలో మనము అంటే స్మాల్ టౌన్, మనకేమొస్తుంది, మనకంటే ఎక్కువ ఇంటెలిజెంట్ వాళ్ళు ఉంటారు, మనకంటే ఎక్కువ బాగా చేసే వాళ్ళు ఉంటారు, మనకి రాదు అనుకున్నాను. బై the way మా ప్రిన్సిపల్ సార్ అయిన PK Pandey sir principal sir, మా bio madam Bharati madam, physics sir Suresh sir and chemistry sir Indrapal sir అందరూ నాకు చాలా సపోర్ట్ చేశారు. మా పేరెంట్స్ వైపు అయినా మా స్కూల్ వైపు అయినా ఒకే మాట చెప్పారు. వాళ్ళు ఏంటంటే నీ బెస్ట్ నువ్వు చేయి, నీ హార్డ్ వర్క్ అండ్ నీ బెస్ట్ నువ్వు చేయి, దాని తర్వాత మొత్తం వాళ్ళ డెసిషన్ పైన ఉంటుంది, నీ బెస్ట్ నువ్వు ఇవ్వాలి. ఒకవేళ నిన్ను సెలెక్ట్ చేయకపోయినా నో నీడ్ టు డిప్రెస్. వాళ్ళు దాంతోపాటు నాకు ఒక స్లోగన్ కూడా చెప్పారు, the man who falls the man who walks. అంటే ఎవరైతే నడుస్తారో వాళ్ళే పడతారు. ఇప్పుడు నువ్వు ఈ ప్రాజెక్ట్ చేస్తున్నావు, ఇప్పుడు నీ ఒకవేళ సెలెక్ట్ అవ్వకపోయినా దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేస్తావు, నేను ఇంకా ఇంప్రూవ్ చేసి next year you will get again chance. ఆ ఛాన్స్లో అయినా నీకు ఖచ్చితంగా వస్తుంది, ఒకరైనా ఒక రోజు ఖచ్చితంగా వస్తుందని వాళ్ళు నాకు ఇంకా మోటివేషన్ ఇచ్చారు.
Wow, that's really great encouragement from teachers and parents both. Your so నేషనల్కి select అయ్యావు కదా, సో ఇంకా ఏమైనా ఎక్కువ చేస్తావా దీనికి మించి?
yeah, డెవలప్మెంటా?
ఎస్.
యా, నేను ఈ డెవలప్మెంట్ ఈ నా మోడల్లో ఏం చేస్తానంటే, ఇప్పుడు ఇది ఒక మనిషి ఉన్నప్పుడే ఈ ప్రాజెక్ట్ అనేది జరుగుతుంది.
సో ఇప్పుడు నువ్వు మనిషి లేకుండా అది వర్క్ అయ్యేటట్టు ప్రాజెక్ట్ చేస్తున్నావు కదా,
అవునక్క. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనిషి ఉన్నప్పుడు జరుగుతుంది కదా, నేను ఇప్పుడు దీని డెవలప్మెంట్ ఏం చేస్తానంటే వితౌట్ ఎనీ హ్యూమన్ మనం ఎక్కడున్నా కంట్రోల్ చేసుకునేటట్టు ఆటోమేటిక్ సిస్టమ్ని అనేది దీంట్లో నేను క్రియేట్ చేసి వితౌట్ ఆ హ్యూమన్ బీయింగ్ అది స్ప్రింకిల్ అయ్యేటట్టు వాటర్ని నేను చేస్తాను.
మీ స్కూల్ ఫీలింగ్ ఏంటి నీ మీద? టీచర్స్ అండ్ క్లాస్మేట్స్, స్టూడెంట్స్ అందరూ ఎలా చూస్తున్నారు నిన్ను, ఎలా ట్రీట్ చేస్తున్నారు అసలు?
అంటే యాక్చువల్గా వాళ్ళు కూడా చాలా గర్వంగా ఉన్నారు, అంటే మన వాడికి వచ్చింది, మన స్కూల్కి వచ్చిందని చాలా గర్వంగా ఉన్నారు. వాళ్ళు ఇంకా నాకు ఇంకా మోటివేట్ చేస్తున్నారు, ఇంకా బాగా చేయాలి అని. వాళ్ళకందరికీ నేను రుణపడి ఉంటాను ఎప్పటికీ.
Your relatives and parents?
వాళ్ళు కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు. ఇన్ that వాళ్ళు కూడా ఇంకా ట్రై చేస్తున్నారు ఎలాంటి మనము డెవలప్మెంట్ చేయాలని నాకు చాలా ఐడియాస్ కూడా ఇస్తున్నారు. సో that ఇంకా నేను ఇంకా ఇంప్రూవ్ బాగా చేసి నేషనల్స్లో కూడా ఒక ప్లేస్ తీసుకురావాలని వాళ్ళు కూడా చాలా ఆశిస్తున్నారు. కేవీ ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్లాట్ఫామ్, ఆ స్టూడెంట్ని అన్ని వేస్లో బిల్డ్ చేస్తుంది కేవీ. అలానే మా స్కూల్లో చాలా చాలా మంది నేషనల్ కూడా సెలెక్ట్ అయ్యి ఉన్నారు.
మేము సాధనా టీవీ నుంచి అండ్ our viewers అందరం ప్రే చేస్తాం గాడ్కి, you want to win the first prize in nationals.
Thank you.
So నేను కూడా కేవీ నుంచే I'm Feeling very proud to be an KVian today, and before also I was feeling, but ఈరోజు నీ వల్ల ఇంకా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. So I wish you should prove yourself from KV and from VGR you are staying. You should give your best. We are wishing. వెంకటగిరిలో ఎవరికి రాలేదు ఇలాంటి ప్రైజెస్ కానీ, ఒక స్కూల్ పేరు కూడా ఎప్పుడు బయట రాలేదు. So I'm feeling very proud to be an KVian. So congratulations once again. All the best for your nationals.
Thank you for Saadhana TV for giving me this wonderful opportunity to speak about my project.
Viewers, మరొక మంచి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం.